నమస్తే అండి, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. మీ అందరికీ అమ్మవారి ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని కోరుకుంటూ vinayakachavithi రోజున ఒక 3 వస్తువులు స్వామివారికి సమర్పిస్తే చాలండి, మీ సమస్యలన్నీ కూడా తీరిపోతాయి. మరి ఎలాంటి సమస్యలు ఉన్నవారు చేసుకోవాలి, ఏ రకంగా చేయాలనేది ప్రతి ఒక్క విషయం కూడా చెప్తాను. ఇక్కడ చెప్పుకుని ఈ పరిహారం చాలా సులువైన పరిహారం, ప్రతి ఒక్కరు కూడా చేసుకోవచ్చు. అలానే ఈ పరిహారానికి ఉపయోగించే 3 పదార్థాలని ప్రతి ఒక్క విషయానికి మనం వాడుతూ ఉంటాం. మన నిత్య జీవితంలో చెప్పుకునే ఈ 3 పదార్థాలని ప్రతి ఒక్క విషయానికి వాడుతూ ఉంటాం. అంటే మనకు తెలియంది ఏంటంటే ఇక్కడ ఈ పదార్థాలన్నింటినీ ఒక సమయంలో, ఒక పర్వదినాల్లోనూ, పండగల్లోనూ ఎక్కువగా వాడుతుంటాం. ఇంకాను పుణ్యకార్యాలకు కూడా వాడుతూ ఉంటాం. ఇప్పుడు చెప్పుకునే ఈ పరిహారం vinayakachavithi రోజు మనం చేసుకోవాలి. ఎక్కువగా సమస్యలు ఉన్నవారు, మానసికంగా సమస్యలు ఉన్నవారు, ఇంకాను పూర్వకర్మ పాపాల వల్ల ఎక్కువగా జీవితంలో సమస్యలు వస్తూ ఉంటాయి. అలాంటి వారు కానీ జాతక రీత్యా వ్యక్తి జీవితంలో వాటిని చాలా వరకు పెద్దగా ఎవరూ కూడా తీసుకోరు. వాటి నుంచి బయటపడడానికి పెద్దగా ఆలోచన కూడా చేయరు. దాన్ని తొలగించుకోవడానికి మన వంతుగా మనం ప్రయత్నించాలి. చాలామంది ఏంటంటే ధనానికి సంబంధించి డబ్బు గురించి సంపాదించాలి, ఇలాంటి వాటి గురించి ఎక్కువగా ఆలోచనలు చేస్తారు. ఎక్కువగా పూజలు పరిహారాలు చేస్తూ ఉంటారు. కానీ మన మనసులో ఉండే కొన్ని విషయాలు, అంటే మానసికమైన విషయాల వల్ల సాధించాలా వద్దా అనేది కూడా మనమే నిర్ణయించుకుంటాం. మనకు ధనం ఏదో ఒక రూపంలో రావాలి, ఏదో ఒకటి చేస్తూ ఉంటారు. అది రాకపోగా ఏదో ఒక రూపంలో వచ్చేయాలని ఆలోచనలు చేస్తూ ఉంటారు. తర్వాత ఇబ్బందులు పడుతూ ఉంటారు. ఇలాంటి సమయాల్లో, ఇలాంటి పర్వదినాల్లో, vinayakachavithi లాంటి సమయాల్లో ఎప్పుడు చెప్పే ఈ పరిహారం చేసుకోవాలి. మీకున్న సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. వ్యక్తి జీవితంలో ఎదుర్కొనే అనేక రకాలైన సమస్యల నుంచి బయటపడే మార్గాన్ని చూపిస్తుంది ఈ పరిహారం. భార్య, భర్త, పిల్లలు, అత్తగారు, మామగారు, ఆడపడుచులు, స్నేహితులు, మీ చుట్టూ ఉండే వారితోనూ ఇతరులతోనూ సమస్యలు మీకు ఎక్కువగా ఉన్నాయి, గొడవలు ఎక్కువగా ఉన్నాయి. ఏదైనా ఒక చిన్న పరిహారం చెప్పండి ఈ విషయం మీద కూడా చాలామంది అంటున్నారు. ఈ సమయంలో మీరు చేస్తే తొందరగా ఫలితం కావాలనుకునేవారు తప్పకుండా ఈ పరిహారం చేయండి, తొందరగా ఫలితం వస్తుంది. గొడవలు, సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి, మానసిక ప్రశాంతత వస్తుంది. చాలామంది అప్పులు చేస్తారు, ఉన్నదానికంటే కూడా మేము తీర్చేస్తాం అని ఒక ధైర్యంతో అప్పులు చేస్తారు, ఉన్నదానికంటే కూడా చేస్తారు. ఆ రకంగా చేసేలా మన మనసు మానసికంగా ప్రేరేపిస్తుంది కాబట్టి అలా చేస్తారు. మీరు అప్పులు త్వరగా తీర్చాలని చూస్తారు, తీర్చాలని పరిస్థితిగా ఉంటుంది. అప్పుడు ఈ పరిహారం మీరు చేసుకోవడం వల్ల బయటపడే మార్గాలు మీకు తెలుస్తాయి. మీ పిల్లలతో సుఖంగా సంతోషంగా ఉంటారు. మీరు చేస్తున్న పనుల్లో 10 రూపాయలకి మీరు పనిచేస్తే దాంట్లో 5 రూపాయలైనా సరే మీరు దాచుకుంటారు. ధనానికి సంబంధించిన అడ్డంకాలు ఉంటే కనుక అవన్నీ కూడా తొలగిపోతాయి.
ధనానికి సంబంధించి మీకు రావాల్సిన డబ్బులు, మీరు కష్టపడి పనిచేస్తున్నారు, ఆ డబ్బులు మీకు రావాలి. అవి వచ్చే మార్గాలు మీకు తెలిసేలా మీకు ఈ పరిహారం బాగా ఉపయోగపడుతుంది. ఇక ఈ పరిహారాన్ని ఏ రకంగా చేయాలనేది చూద్దామండి. తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్, ఈ వీడియోని చూసేవారు ఒక చిన్న లైక్ చేయండి. మీ లైక్ వల్ల ఈ వీడియో 10 మందికి రీచ్ అవుతుంది. ఈ వీడియో మీ వరకు ఉపయోగపడమే కాకుండా 10 మందికి ఉపయోగపడేలా చేస్తారు మీరు. ఎందుకంటే మన వరకు మనం చేసుకుని హ్యాపీగా ఉంటే చాలనుకోవడం కూడా తప్పే కదండి. కాబట్టి మీ వంతుగా మీరు ఒక చిన్న లైక్ చేయడం వల్ల ఈ వీడియో 10 మందికి రీచ్ అవుతుంది. అలానే చెప్పుకున్న సమస్యలు ఉన్నవారు వాళ్ళు చేసుకోవడం వల్ల వాళ్ళకున్న సమస్యలు తీరిపోతాయి. దాంతో మీరు ఒక చిన్న హెల్ప్ చేసిన వారు అవుతారు. నా పరంగా చూసుకుంటే మంచి వీడియోస్ని మీకు అందించేలా కాస్త ఎంకరేజ్మెంట్ మీరు చేసిన వారు అవుతారు. ఓకేనండి, ఒక చిన్న లైక్ చేస్తారని భావిస్తున్నాను. వీడియో స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి, అన్ని వివరాలు తెలుస్తాయి. ఇక సబ్స్క్రైబ్ కాని వారు ఎవరైనా ఉంటే కనుక మన ఛానల్లో అనేక రకాలైన సమస్యలకు తగ్గ పూజలు, పరిహారాలు ఉన్నాయి. మీరు ఒకసారి ఛానల్లోకి వెళ్ళి చూసి మీరు చేయగలిగే ఏదైనా ఒక పరిహారాన్ని కానీ పూజను కానీ ఎంచుకొని మీ వంతుగా ప్రయత్నం చేయండి. మీకు వచ్చిన మార్పుని, రిజల్ట్ నాతో షేర్ చేసుకోండి. అలానే ఛానల్కి సబ్స్క్రైబ్ కండి, బెల్ బటన్ ప్రెస్ చేయండి, ఆల్ నోటిఫికేషన్ తప్పకుండా ఆన్లో పెట్టుకోండి. ఓకేనండి, ఇక మనం వీడియో మాటకు వెళదాము. ఈ పరిహారాన్ని మనం vinayakachavithi రోజున మాత్రమే చేసుకోవాలి. మిగతా రోజుల్లో ఎప్పుడు కూడా చేయలేమండి. vinayakachavithi ఒక్క రోజున మాత్రమే మనం చేసుకోవాలి. అది కూడా ఉదయం కానీ సాయంత్రం కానీ చేసుకోవచ్చు. ఈ రెండు సమయాల్లో మీరు ఎప్పుడు చేసినా కానీ స్నానం చేసిన తర్వాత ఈ పరిహారం చేసుకోవాలి. అంటే తల స్నానం కాదండి, మామూలు స్నానం చేసి మనం ఈ పరిహారం చేసుకోవచ్చు. ఇక ఈ పరిహారానికి కావలసిన వస్తువుల విషయానికి వెళ్తే కనుక తమలపాకు ఒకటి కావాలి, బియ్యము, 1 రూపాయి బిళ్ళ, అలానే కాల్చిన వక్క కానీ లేదంటే పచ్చి వక్క కానీ ఈ రెండిట్లో ఏదైనా మీరు తీసుకోవచ్చు. ఇవి మాత్రం అవసరం ఉంటాయి ఈ పరిహారానికి. ఈ పరిహారాన్ని మనం దేవుడి గదిలోనే చేసుకోవచ్చు. చాలా వరకు vinayakachavithi అంటేనే స్వామివారి విగ్రహాన్ని తెచ్చి చక్కగా అలంకరించి పూజ చేసుకుంటూ ఉంటారు కాబట్టి అక్కడే ఈ పరిహారాన్ని చేసుకోవచ్చు. మీరు ముందుగా ఏం చేస్తారంటే వినాయకుడి దగ్గర చక్కగా ఆవు నెయ్యితో కానీ లేదంటే కొబ్బరి నూనెతో కానీ దీపారాధన చేసుకోండి. నువ్వుల నూనెతో కాదండి, ఆవు నెయ్యితో కానీ కొబ్బరి నూనెతో కానీ దీపారాధన చేయండి. తర్వాత స్వామివారిని చక్కగా పువ్వులతో అలంకరించండి. ఇక మీకు వీలైతే ఆ సమయంలో, అంటే ఇప్పుడు చెప్పుకునే ఆ సమయంలో గరికని స్వామివారికి తప్పకుండా సమర్పించండి. ఇక నైవేద్యంగా మీ ఇంట్లో చేసిన పదార్థాలను ఏదో ఒకటి చేస్తారు కదండి. vinayakachavithi అంటేనే కుడుములు, ఉండ్రాళ్ళు అన్నీ చేస్తారు కదా, వాటిని పెట్టండి. మీ ఓపికను బట్టి ఏవి చేస్తారో వాటినే పెట్టండి. ఒకవేళ మీరు ఏది పెట్టలేని వారు అంటే ఏదైనా అంటే పెట్టుకోవచ్చు. అంటే ఎట్లా అంటే మాకు అంత ఓపిక కూడా లేదండి, చిన్న బెల్లం ముక్క కూడా పెట్టుకునే అంత ఓపిక కూడా లేదండి అంటారా, ఒక చిన్న పత్రమైనా సరే పెట్టుకోవచ్చు. ఏదైనా సరే ఆకులను సమర్పించండి ఆ రోజున. అలానే స్వామివారి పటం ముందు కానీ లేదంటే విగ్రహం ముందు కానీ ఒక తమలపాకు పెట్టండి. ఒకే ఒక తమలపాకు తీసుకోండి ఈ పరిహారానికని. తమలపాకుకున్న తొడిమని తీసేయండి. స్వామివారికి ఇలా అడ్డంగా పెట్టండి. అడ్డంగా పెట్టి ఆ తమలపాకు మీద ఒక 21 బియ్యపు గింజలు విరగకుండా చక్కగా బాగున్న బియ్యపు గింజలను తీసుకోండి.
అంటే ఆ బియ్యపు గింజల్లో పసుపు కానీ కుంకాన్ని కలిపి అలా అక్షింతలు మీరు తయారు చేయనవసరం లేదండి. కేవలం తెల్లగా ఉన్న బియ్యపు గింజలనే తీసుకోండి. ఒక 21 తీసుకోండి. ఆ తమలపాకు మీద ఒక్కొక్క గింజను మీరు పెట్టుకుంటూ స్వామివారి యొక్క నామాన్ని మీరు మనసులో అనుకుంటూ ఒక్కొక్క గింజ పెట్టండి. బియ్యపు గింజ విరగింద మాత్రమే తీసుకోండి. మీరు నామాలను చక్కగా అనుకుంటూ పెట్టేసిన తర్వాత దాని మీద ఒకే ఒక్క రూపాయి బిళ్ళ పెట్టండి. పూర్వం రోజుల్లో ఈ పరిహారాన్ని చేసేవారు వెండి రూపాయి బిళ్ళను పెట్టేవాళ్ళు. కానీ ప్రస్తుత రోజుల్లో పెట్టలేని పరిస్థితి ఉంది కాబట్టి రూపాయి బిళ్ళను పెట్టండి, సరిపోతుంది. ఒకవేళ మేము పెట్టుకునే స్థితి మాది అంటే కనుక వెండి రూపాయి బిళ్ళను పెట్టుకోవచ్చండి. అలా పెట్టిన తర్వాత ఆ బిళ్ళ పైన వక్క పెట్టండి. అది కాల్చిన వక్కైనా పర్వాలేదు, లేదంటే మామూలుగా పచ్చి వక్క అయినా సరే పర్వాలేదు. ఇక్కడ నేను కాల్చిన వక్కనే చూపిస్తున్నానండి, ఎందుకంటే ఇది అందరికీ దొరుకుతుంది ఈ కాల్చిన వక్క అనేది కాబట్టి చూపిస్తున్నాను. ఒకవేళ మీ దగ్గర పచ్చి వక్క ఉంటే కనుక పచ్చి వక్కనైనా సరే పెట్టుకోవచ్చు. ఇలా పెట్టండి. పైన రూపాయి బిళ్ళ ఉంది కదండి, పైన రూపాయి బిళ్ళ మీద వక్కని ఈ రకంగా పెట్టండి. తర్వాత స్వామివారి మంత్రాన్ని మీరు మనసులో 21 సార్లు తలుచుకోవాలి. ఆ మంత్రం ఏంటంటే నేను స్క్రీన్ పై కూడా ఇస్తానండి, మీరు చూడండి. ఓం గం గణపతియే నమః. ఈ మంత్రాన్ని మీరు ఒక 21 సార్లు మనసులో అనుకోండి. మంత్రజపం అయిపోయిన తర్వాత స్వామివారికి సాంబ్రాణి ధూపాన్ని చూపించండి. ఇప్పుడు మీ మనసులో ఉన్న సమస్యలన్నీ కూడా చెప్పుకోండి. ఇబ్బందులన్నిటి నుంచి మీరు బయటపడాలని చెప్పి కోరుకొని చేస్తున్న ఆ పనుల్లో నుంచి ఆటంకాలు లేకుండా ఉండాలని కోరుకోండి. ఈ రకంగా మీరు స్వామివారి దగ్గర చక్కగా పెట్టి ఆ తర్వాత పూజను మొత్తం మీరు ఏదైతే చేస్తారో అదే రకంగా చేసుకోండి. మీరు ఉదయమైనా చేసుకోవచ్చు ఈ పరిహారాన్ని, సాయంత్రమైనా చేసుకోవచ్చు. ఈ రకంగా చేసేసారు. మరి ఆ తమలపాకుని, రూపాయి బిళ్ళని, బియ్యాన్ని ఏం చేయాలి అని మీకు డౌట్ వచ్చే ఉండొచ్చు. మీరు రెండవ రోజున చక్కగా స్నానం చేసుకుని ఆ బియ్యము, వక్క, తమలపాకుని తీసేసి ఏదైనా మట్టిలో కానీ, అంటే దూరంగా ఎవరు తొక్కని ఒక ప్రదేశంలోకి తీసుకువెళ్ళి కాస్త మట్టి తీసేసి అక్కడ పాతి పెట్టేయండి. లేదంటే ఇంట్లోనే కుండీ ఉందనుకోండి, అంటే చెట్ల కుండీలు ఉంటాయి కదండి, తులసి కుండీ కాకుండా చెట్ల కుండీలు ఉంటాయి కదా, అక్కడ కాస్త గుంట తీసి అందులో పెట్టేయచ్చు. ఇక రూపాయి బిళ్ళ ఉంది కదండి, దాన్ని మీ పర్సులో కానీ ఇంట్లో డబ్బులు దాచుకుని బీరువాలో కానీ పెట్టుకోండి. ఈ పరిహారం చేసిన వారం లోపులే మీకు తప్పకుండా ఫలితం కనిపిస్తుంది. మార్పు అయితే ఖచ్చితంగా చూస్తారు. చాలా శక్తివంతమైన పరిహారం, చాలా తేలిగ్గా ఉంటుంది. కానీ తప్పకుండా చేయండి, 100% రిజల్ట్ అయితే వస్తుంది. ఎందుకంటే ఆ సమయం అలాంటిది. vinayakachavithi రోజున అలాంటి సమయంలో మీరు చేస్తే గనక మీకున్న విఘ్నాలు తొలగుతాయి, ఆటంకాలు తొలగి మీరు చేస్తున్న పనుల్లో విజయం సాధిస్తారు. ఈ పరిహారంలో భాగంగా తమలపాకు, వక్కలు వీటన్నింటిని కూడా పెట్టారు కదండి. మేము రెండవ రోజు తీయలేని పరిస్థితి వచ్చిందండి, మర్చిపోయామండి, ఏమైనా ఇబ్బంది వస్తుందని మాత్రం అనకండి. చేసిన ఫలితం అయితే రాదు. అలా చేస్తే కనుక ఇబ్బంది అయితే ఏమి రాదు, కానీ ఫలితం మాత్రం మీకు రాదు. ఖచ్చితంగా ఆ సమయంలో చేసి రెండవ రోజు మీరు స్నానం చేసిన తర్వాత వాటన్నిటిని కూడా తీసేయాలి. ఒకవేళ ఆడవారికి సడన్గా నెలసరి సమయం వచ్చింది, మరి ఎట్లా అంటే కనుక మీరు చేసినా కానీ మీ కుటుంబ సభ్యుల్లో ఉన్నవారు ఎవరైనా సరే, అంటే మీ ఇంట్లో వాళ్ళ చేత కానీ, మీ భర్త చేత కానీ, మీ పిల్లల చేత కానీ, ఎవరో ఒకరు ఉంటారు కదా ఇంట్లో, ఎవరైనా సరే తీయొచ్చండి దాన్ని. అంటే మీరు చేసినా కానీ ఇంట్లో వాళ్ళు ఎవరైనా చేయొచ్చు, తీసేయచ్చు. తీసేసి ఏదైనా మట్టి కుండీలో పెట్టేయండి. ఎందుకంటే ఈ పరిహారానికి నియమాలు ఉన్నాయి. ఇప్పుడు చెప్పుకున్నది తప్పకుండా పాటించాలి మీరు. మీకు ప్రాబ్లం వస్తే కనుక ఇంట్లో వాళ్ళ చేత ఆ తమలపాకును తీసి రెండవ రోజున తీసి పాతి పెట్టమని వాళ్ళకి చెప్పండి. ఎందుకంటే ఇదంతా కుటుంబం కోసం చేసేది కాబట్టి ప్రతి ఒక్కరు కూడా అర్థం చేసుకోవాలి. పరిహారం చాలా సింపుల్గా ఉందని మాత్రం తక్కువగా చూడకండి. చేసిన తర్వాత అంత అద్భుతమైన ఫలితం ఉంటుంది. నమ్మకం పెట్టి చేయండి, మార్పునైతే ఖచ్చితంగా చూస్తారు. సో ఈ వీడియో మీ అందరికీ ఉపయోగపడుతుందని నేను అనుకుంటున్నాను. మరి మీరు వెళ్ళేటప్పుడు ఒక చిన్న లైక్ చేసి మాత్రం వెళ్ళండి. సబ్స్క్రైబ్ కాని వారు కొత్త వారు వచ్చి చూస్తుంటే మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకేమైనా డౌట్స్ ఉంటే అడగండి, తప్పకుండా రిప్లై ఇస్తాను. ప్రతిరోజు మన ఛానల్లో ఉన్న వీడియోస్ని చూస్తూ ఉండండి. మరొక భక్తి వీడియోలో మళ్ళీ మిమ్మల్ని కలుసుకుంటాను. అంతవరకు సెలవు.